హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మరొక కొత్త ఊరగాయతో మీ ముందుకు వచ్చేసానండి. మునక్కాయతో ఊరగాయ పెట్టేసుకుందామా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది మా రాయలసీమలో స్పెషల్ డిష్ అండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. దీనికోసం ముందుగా మనము ఒక కప్పు మునక్కాయలు తీసుకోవాలండి. మునక్కాయలు అనేవి మనకి ఫుల్గా కండపట్టి ఉండాలి, అలాగని ముదిరిపోకూడదండి. అప్పుడే మనకి ఊరగాయకి కరెక్ట్గా సరిపోతాయి. మరీ లేతవి తీసుకుంటే పీస్ పీస్గా అయిపోతుందండి. అలాగని ముదురు తీసుకుంటే గట్టిగా ఉండి విత్తనాలు తినలేమండి, టేస్ట్ అసలు బాగోదు. ఇలాంటి మంచి ఫ్రెష్గా ఉన్నప్పుడు దొరికినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఇలా ఒక కప్పు తీసుకున్నప్పుడు ఒక కాలు వరకు అంటే ఒక పావు వంతు చింతపండు తీసుకోవాలండి అదే కప్పులో. దీనిని ఇప్పుడు వేడి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం దీనికోసం మసాలా చేసుకున్నాము. నేనైతే 3 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు అనేవి తీసుకుంటున్నాను. మనకి ఆవపిండి అనేది కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి, ఎగ్జాక్ట్గా ఏం అవసరం లేదు. అదే కారం ఉప్పు మాత్రం చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే మనకి ఎగ్జాక్ట్ టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలాడాలండి, మెంతులు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిపోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. పొడి అనేది పచ్చివాసన లేకుండా. ఇప్పుడు వాటిని బాగా చల్లార్చుకొని పొడి చేసుకోవాలి. అలాగే నేను ఒక 20 వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు అనేది తీసేసుకొని ఇలా బాగా హీట్ చేసుకోవాలండి. పూర్తిగా గట్టి పడేంత వరకు అవసరం లేదండి, మనకి ఒక ఉడుకు వస్తే సరిపోతుంది. కొంతమంది దీన్ని అలాగే కూడా వేస్తారండి, ఎందుకంటే వేడి నీళ్ళల్లో పెట్టారు కదా. నేనైతే ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు బాండి పెట్టుకొని మనం ఆయిల్ అనేది మునక్కాయలు అనేది వేయించుకోవాలండి. ఆయిల్ పూర్తిగా హీట్ అవ్వాల్సిన పని లేదు, మీడియంగా హీట్ అయిన తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయలని వేసుకోవాలి. మునక్కాయలు చెక్కు అనేది తీసుకోకూడదండి, ఇలా అట్లాగే పెట్టుకోవాలి. లేదంటే మనకి అవి విడివిడిగా పోయి బాగుండదు ఊరగాయ అయిన తర్వాత. ఇప్పుడు ఈ మునక్కాయలు అనేది పూర్తిగా వేగాల్సిన పని లేదండి, జస్ట్ పైన ఉండే లేయర్ అనేది లైట్గా కలర్ వస్తే సరిపోతుంది. పూర్తిగా వేగిపోతే లోపల గుజ్జు ఏమి ఉండదండి, డొల్లలాగా అయిపోతుంది. లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనకి వేగిపోయినాయి, వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. మనకి చింతపండు గుజ్జు అలాగే ఈ మునక్కాయలు కూడా చల్లారిపోవాలి పూర్తిగా. అలాగే దీనికోసం ఇప్పుడు మనము పోపు అనేది రెడీ చేసుకుందాము.
ఇప్పుడు అదే ఆయిల్లో మనము కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. వెల్లుల్లి అనేది కొంతమంది పచ్చిగా కూడా వేస్తారు. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి, అప్పుడే మనము కూరగాయ కలుపుకునేకి బాగుంటుంది. చూసారా, అవి బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా చేసుకున్నటువంటి చింతపండు గుజ్జు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఆయిల్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, కానీ కలిపే కొద్దీ సరిపోతుందండి, అంతా బాగా పడుతుంది. చూసారా, ఇలా ముందుగా వేయించి పెట్టుకున్న మునక్కాయలను కూడా వేసుకోవాలి. అలాగే మనం పొడి చేసి పెట్టుకున్నటువంటి ఆవాల పిండి కూడా వేసుకోవాలండి. అలాగే మనము కారం అనేది వేసుకోవాలండి. అలాగే నేను కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను. దాన్ని మిక్సీ పట్టుకొని సాల్ట్ లాగా చేసుకొని వేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కారం ఎప్పటికైనా ఊరగాయలో హాఫ్ అనేది ఉండాలండి. మీరు ఆడించుకున్నదంటే చూసుకొని కొంచెం తగ్గించి వేసుకోండి. నేను ప్యాకెట్లో అయినా హాఫ్ వరకు వేసేస్తున్నాను. హాఫ్ అనేది మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇది మనకి బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకి అన్నీ బాగా పడతాయండి మునక్కాయకి కారం ఉప్పు అన్నీ. ఇప్పుడు దీన్ని మనము ప్లాస్టిక్ కానీ అలాగే గాజు కానీ కంటైనర్లో ఒక 4 రోజులు అలాగే పెట్టేయాలండి పక్కన. అప్పుడే మనకి మునక్కాయ అనేది కరెక్ట్గా ఊరిపోతుందండి. ఈ గుజ్జు అనేది మనం తినేయచ్చు ఎప్పుడైనా, లేదా మునక్కాయ కలుపుకోవాలంటే మాత్రం 4-5 రోజులు వెయిట్ చేయాల్సిందే. నేనైతే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.